Hi friends, welcome to our channel. PM Kisan 19వ విడత రైతులకు అతి భారీ శుభవార్త. ఆ రోజున అకౌంట్లోకి 2000, మీ స్టేటస్ చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ 19వ విడత నిధులు త్వరలో రైతు అకౌంట్లోకి క్రెడిట్ అవనున్నాయి. 2025 బీహార్ అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం 2020 ఫిబ్రవరి 2024 భాగల్పూర్ వెళ్తున్నారు. ఎయిర్పోర్ట్ గ్రౌండ్లో జరిగే బహిరంగ సభ ర్యాలీలో పాల్గొని ప్రసంగిస్తారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా హాజరవుతారు. ఈ ర్యాలీలో దాదాపు 5 లక్షల మంది రైతులకు పాల్గొనే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో కిసాన్ సన్మాన్ నిధి నిధుల ప్రధాని విడుదల చేయనున్నట్టు సమాచారం. భారత ప్రభుత్వం రైతులకు సంక్షేమ శ్రేయస్సు కోసం ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్ కింద అర్హులైన ప్రతి రైతుకు అకౌంట్లోకి 3 విడతల్లో 2000 చొప్పున మొత్తం 6000 క్రెడిట్ చేస్తారు. ఆధార్ కార్డ్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లు డైరెక్ట్గా ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇందుకు రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రాసెస్ పూర్తి చేయాలి. పీఎం కిసాన్ పథకం 18వ విడత నిధులకు 2024 అక్టోబర్ 5న విడుదల చేశారు. ఆ విడతలో మొత్తం 9.4 కోట్ల మంది రైతులకు అకౌంట్లోకి 20,000 కోట్లు జమ చేయడం జరిగింది. బీహార్ మొత్తం 243 నియోజకవర్గాలకు ఈ ఏడాది అక్టోబర్ లేదా నవంబర్ అసెంబ్లీ ఎన్నికల జరగాల్సి ఉంది. రాష్ట్రంలో గత శాసనసభ ఎన్నికలకు 2020 అక్టోబర్, నవంబర్ జరిగాయి. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని మోదీ భాగల్పూర్ ర్యాలీలో ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించిన వివరాలు భారతీయ జనతా పార్టీ నాయకులు షానవాజ్ హుస్సేన్ వివరించడం జరిగింది. ఎన్డీఏ కూటమి నిర్వహించే ఈ ర్యాలీకి భాగల్పూర్, ముంగేర్, బెగుసరాయ్ సమీపంలో 13 ఇతర జిల్లాల నుంచి భారీ ప్రజలు హాజరు కానున్నాయి. ఎన్డీఏ కూటమి సీనియర్ నాయకులు పాల్గొంటారు హుస్సేన్ చెప్పడం జరిగింది. ఢిల్లీ మాదిరిగానే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విజయం సాధిస్తామన్నారు. రాష్ట్రంలోని 200 కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ, నితీష్ కుమార్ నేతృత్వంలో బలమైన ఎన్డీఏ కూటమి మళ్లీ డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటు చేయాలని తెలపడం జరిగింది. మరోవైపు ఈ ఎన్నికల్లో బీజేపీ గెలవడం కష్టమేనని రాష్ట్రీయ జనతా దళ్ ఆర్జేడీ చీఫ్ లాలూ ప్రసాద్ యాదవ్ అంతకు ముందు చెప్పారు. ఢిల్లీ ఎన్నికల్లో ఫలితాలు ప్రభావం బీహార్పై ఉండవచ్చన్నారు. రాష్ట్రంలోని మరోసారి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం లేదని తెలపడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అసలు నిజస్వరూపాన్ని ప్రజలు ఎప్పుడు గుర్తించారు అని ఢిల్లీ ఎన్నికల ప్రభావం ఎక్కడ ఉండదు, అసలు వాళ్ళు ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేస్తారని మనం ఎక్కడ ఉండాం, బీజేపీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదా అని లాలూ ప్రసాద్ యాదవ్ మీడియాతో అనడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.